కొత్త సంవత్సరానికి సమయం ఆసన్నమవుతోంది, సమయం దగ్గర పడుతోంది. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అందరూ కూడా న్యూ ఇయర్ కు గ్రాండ్ welcome చెప్పడానికి ప్రిపేర్ అవుతున్నారు. ఇక హైదరాబాద్ లో పరిస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. డిసెంబర్ 31న రాత్రి సెలబ్రేషన్స్ కోసం హైదరాబాద్ యువత ఎంతగానో ఎదురు చూస్తోంది. కార్పొరేట్ ఈవెంట్స్, పబ్స్ లో స్పెషల్ ప్రోగ్రామ్స్ దగ్గర నుంచి కమ్యూనిటీల్లో సెలబ్రేషన్స్, రోడ్ల మీద యూత్ హడావిడి, హైదరాబాద్ లో పండుగ వాతావరణం పీక్స్ లో ఉంటుంది. ఇక ఈ క్రమంలో new year celebrations special focus పెట్టారు Hyderabad commissioner Sajjanar. New year వేడుకల పేరుతో హద్దు మీరితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. హైదరాబాద్ లో న్యూ ఇయర్ వరకు నగర వ్యాప్తంగా స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తున్నారు. డిసెంబర్ 31న రాత్రి 100 ప్రాంతాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్స్ నిర్వహిస్తామని, తనిఖీల కోసం 7 ప్లాటూన్ల అదనపు బలగాలను కూడా మోహరించనున్నట్లుగా తెలిపారు సజ్జనార్. డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడితే వాహనం సీజ్ చేస్తామని తెలిపారు. అంతేకాదు 10,000 రూపాయల ఫైన్, 6 నెలల జైలు శిక్ష విధిస్తామని, అవసరమైతే డ్రైవింగ్ లైసెన్స్ శాశ్వతంగా రద్దు కూడా చేస్తామని హెచ్చరించారు సజ్జనార్. పబ్లు, 3 స్టార్ పై స్థాయి హోటళ్లలో వేడుకలకు రాత్రి 1 గంట వరకే అనుమతి ఉంటుందని, శబ్ద కాలుష్య నిబంధనలు ఉల్లంఘిస్తే సౌండ్ సిస్టమ్లు సీజ్ చేస్తామని చెప్పారు సిపి సజ్జనార్. న్యూ ఇయర్ వేడుకల్లో గంజాయి, మాదక ద్రవ్యాలు, అశ్లీల నృత్యాలకు అనుమతి లేదని, రూల్స్ అతిక్రమిస్తే యాజమాన్యాలపై కేసులు నమోదు చేసి లైసెన్స్ రద్దు చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. మహిళల భద్రతకు 15 she teams మఫ్తీలో నిఘా పెట్టి ఏర్పాటు చేయనున్నామని, అసభ్యంగా ప్రవర్తిస్తే తక్షణమే అరెస్టు చేస్తామన్నారు. So Hyderabadis new year celebrations మనసారా ఎంజాయ్ చేయండి, కానీ బీ అలర్ట్. రూల్స్ అతిక్రమిస్తే న్యూ ఇయర్ జైల్స్లో గడపాల్సి వస్తుంది, జాగ్రత్త.